కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
ఆపరేషన్ కగార్ ఆపేయాలి, మావోయిస్టులతో కేంద్రం చర్చలు జరపాలి. దేశంలోని విపక్షాలు, ఇతర సంఘాలు చేస్తున్న డిమాండ్ ఇది. కానీ కేంద్ర ప్రభుత్వం మాత్రం నక్సలిజాన్ని నిర్మూలించాలన్న తమ నిర్ణయంలో ఎలాంటి మార్పు ఉండబోదు అని మరొకసారి కుండ బద్దలు కొట్టింది. అంతేకాదు, ఈసారి వర్షాకాలంలో కూడా మావోయిస్టులని ప్రశాంతంగా ఉండనివ్వబోమని తేల్చి చెప్పింది కేంద్రం.
నక్సలిజాన్ని పూర్తిగా నిర్మూలించాల్సిన అవసరం ఉందని కేంద్ర హోంమంత్రి అమిత్ షా మరోసారి స్పష్టం చేశారు. ఛత్తీస్గఢ్లోని నయా రాయ్పూర్ అటల్ నగర్లో National Forensic Science University campus, Central Forensic Science ల్యాబొరేటరీకి శంకుస్థాపన చేసిన అమిత్ షా సమావేశంలో కీలక వ్యాఖ్యలు చేశారు. మావోయిస్టులతో చర్చలు జరపబోమని మరోసారి తేల్చి చెప్పిన ఆయన రెండు వేల ఇరవై ఆరు మార్చి ముప్పై ఒకటి నాటికి నక్సలిజాన్ని తుడిచిపెట్టాలన్న తమ లక్ష్యంలో ఎలాంటి మార్పు లేదన్నారు. సరి వర్షాకాలంలో కూడా నక్సలిజానికి వ్యతిరేకంగా ఆపరేషన్ కగార్ కొనసాగుతుందని తెలిపిన అమిత్ షా వర్షాకాలంలో కూడా మావోయిస్టులకు విశ్రాంతి లభించదన్నారు. వర్షాకాలంలో కూడా వారిని ప్రశాంతంగా ఉండనివ్వబోమన్నారు.
कि हर बार बारिश में नक्सली थोड़ा आराम कर लेते थे, इस बार बारिश में भी हम उनको सोने नहीं देंगे और इकतीस दिन के लक्ष्य को हम आगे बढ़ाएंगे।
మావోయిస్టులు ఆయుధాల్ని వదిలేసి అభివృద్ధి పథంలో భాగస్వాములు కావాలని ఆయన మరోసారి స్పష్టం చేశారు. వాళ్ళంతా ఆయుధాల్ని వదిలిపెట్టి జనజీవన స్రవంతిలో చేరాలని, ప్రభుత్వ లొంగుబాటు విధానాన్ని మావోయిస్టులు సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. ఆయుధాలు వదిలిపెట్టి వచ్చే వారికి మనస్ఫూర్తిగా స్వాగతం పలుకుతున్నామన్నారు.
जो नक्सलवाद के रास्ते पर भटक कर चले गए हैं, वो सभी युवाओं को अपील करना चाहता हूं कि बहुत लुभावनी सरेंडर पॉलिसी विष्णुदेव जी ने बनाई, आइए हथियार डाल दीजिए और नए छत्तीसगढ़ की विकास की यात्रा में जुड़ जाइए। इससे अच्छा सरेंडर करने का मौका कभी नहीं मिलेगा। कोई चर्चा की जरूरत नहीं है, सरकार पर भरोसा करिए, हथियार डालिए, मेन स्ट्रीम में जुड़ जाइए।
ఛత్తీస్గఢ్ ప్రభుత్వం కేంద్రం ఇచ్చిన హామీలను ఎట్టి పరిస్థితుల్లోనూ నెరవేరుస్తామని, వారిని మరింతగా ఆదుకునేందుకు ప్రయత్నిస్తామని తాము హామీ ఇస్తున్నామంటూ అమిత్ షా చెప్పారు. రెండు వేల నలభై ఏడు నాటికి భారత్ను అభివృద్ధి చెందిన దేశంగా మార్చాలన్నదే ప్రధాని మోదీ లక్ష్యమన్నారు అమిత్ షా. విపక్షాలు, మానవ హక్కుల సంస్థలు మావోయిస్టులతో కేంద్రం చర్చలు జరపాలని పదే పదే కోరుతోన్న తరుణంలో హోంమంత్రి అమిత్ షా ఈ వ్యాఖ్యలు చేయడం ప్రాధాన్యత సంతరించుకుంది.
తమిళనాడు.